మిత్రులారా, ఈ కథ కేవలం ఒక కథ కాదు. మన జీవితంలో ప్రతి ఒక్కరూ అనుభవించే నిజం. మనిషి సంతోషంగా ఉన్నప్పుడు చుట్టూ వందలాది మంది ఉంటారు. కాని అదే మనిషి కష్టాల్లో పడితే ఎవరు నిజంగా మనతో ఉన్నారో తెలుస్తుంది. ఈ వీడియోలో శివుడు స్వయంగా చెప్పిన రహస్యం వింటారు. కష్టాలు ఎందుకు వస్తాయి? ఎవరు నిజంగా మన బంధువులు, ఎవరు కేవలం అవసరానికి వచ్చినవారు అన్నది శివుడు పార్వతికి చెప్పిన మాటల్లో దాగుంది. అందుకే ఈ కథ మొదలుపెట్టే ముందు మీరు ఒక్కసారి ఆలోచించండి. కష్టాల్లో మీతో నిలబడిన వారు ఎవరు? అదే మీకు నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు. ఒకసారి కైలాసంలో పార్వతీదేవి శివుడిని ప్రశ్నించింది. పార్వతి, ప్రభు, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు అతనితో ఉంటారు? ఎవరు వదిలి వెళ్తారు? నిజమైన బంధువు ఎవరో, తప్పుడు బంధువు ఎవరో ఎలా తెలిసేది? శివుడు, పార్వతి, ఇది లోక రహస్యం. మనిషి నవ్వుతున్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు చుట్టూ వందలాది మంది చేరతారు. మేమే నీ స్నేహితులు, మేమే నీ బంధువులు అని గర్వంగా చెబుతారు. కాని అదే మనిషి కష్టాల్లో పడితే ఆ వందలాది మంది ఒక్కొక్కరుగా దూరమవుతారు. కొంతమంది వెనక్కి తగ్గుతారు, కొంతమంది ఎగతాళి చేస్తారు, కొంతమంది నిందలు కూడా వేస్తారు. నిజమైనవారు ఎవరంటే నీ బాధలో నీతో కూర్చుని కన్నీళ్లు కార్చేవాళ్లే. నీ భారాన్ని పంచుకునే మనసే నిజమైన బంధువు. హరిశంకర్ కథ. హరిశంకర్ ఒక పట్టణంలో చిన్న వ్యాపారం చేసేవాడు. అతని దుకాణం బాగా నడిచేది. డబ్బు వస్తే స్నేహితులు, బంధువులు అందరూ అతని దగ్గర చేరి విందులు చేసేవారు. నువ్వే మా ఆధారం అని పొగిడేవారు. కాని ఒకసారి వ్యాపారం కుదేలైపోయింది. అనుకోకుండా నష్టాలు వచ్చాయి. కుటుంబాన్ని నెట్టుకురావడమే కష్టమయ్యింది. అప్పటివరకు అతని దుకాణానికి వచ్చే స్నేహితులు, బంధువులు ఒక్కొక్కరుగా దూరమయ్యారు. ఎవ్వరూ సహాయం చేయలేదు. కొంతమంది అయితే అతని రోజులు అయిపోయాయి అని ఎగతాళి చేశారు. అలాంటి రోజుల్లో అతని మనసు విరిగిపోయింది. రాత్రివేళ ఆకాశం వైపు చూసి విలపించాడు. హరిశంకర్, శివయ్యా, నా వ్యాపారం పోయింది. అందరూ నన్ను వదిలి వెళ్లారు. నిన్ను తప్ప నాకు తోడు ఎవ్వరూ లేరు. నువ్వు నన్ను విడిచిపెట్టవద్దు ప్రభూ. అదే సమయంలో కైలాసంలో పార్వతీదేవి శివుడిని అడిగింది. పార్వతీ, ప్రభు, నువ్వు హరిశంకర్కి కష్టాలు ఎందుకు ఇచ్చావు? అతను నిన్ను భక్తిగా పిలుస్తూనే ఉన్నాడు కదా. శివుడు, పార్వతి, భక్తుడికి నేను కష్టాలు శిక్షగా ఇవ్వను. అవి ఒక పాఠం. కష్టాలు లేకపోతే అతనికి నిజమైనవారు ఎవరో ఎప్పుడూ తెలియదు. సంతోషంలో అందరూ చేరతారు. కానీ బాధలో నీతో కన్నీరు కార్చేవాడు మాత్రమే నీ నిజమైనవాడు. అందుకే హరిశంకర్ కష్టాల ద్వారా మేల్కొన్నాడు. ఇకపై అతను ఎవరిపైనా ఎక్కువ నమ్మకం పెట్టుకోడు. నిజమైన బంధువులను, స్నేహితులను గుర్తించి జీవిస్తాడు. ఆ రాత్రి హరిశంకర్కి స్వప్నంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు, భక్తా, కష్టాల్లో నిన్ను వదిలేసిన వాళ్లను నువ్వు మరచిపో.
కానీ నీ కన్నీటిని నేను మరచిపోను. నీ హృదయం ఎల్లప్పుడూ నాతోనే కలసి ఉంటుంది. నిన్ను నేను ఎప్పటికీ విడిచిపెట్టను. శివుడు, మనిషి జీవితం అనేది ఒక వ్యాపారంలా ఉంటుంది. నీవు పెట్టిన విశ్వాసం లాభం అవుతుంది. నీవు నమ్మినవాడు మోసం చేస్తే నష్టం అవుతుంది. కాని ప్రతి నష్టం వెనుక ఒక లాభం దాగి ఉంటుంది. నిజమైన మనిషిని, నీ పక్కన నిలబడేవాడిని, కష్టాల్లో తోడుగా ఉండేవాడిని ఈ నష్టాల ద్వారానే నీకు చూపిస్తాను. అందుకే నేను నీకు చిన్న చిన్న దెబ్బలు ఇస్తాను. ఆ దెబ్బలు నిన్ను బలహీనుడిని చేయవు, కానీ బలవంతుడిని చేస్తాయి. నీ చుట్టూ ఎవరు నిన్ను వాడుకోవాలనుకుంటున్నారో, ఎవరు నీ విజయానికి హర్షిస్తున్నారో, ఎవరు నీ పతనానికి ఎదురు చూస్తున్నారో అన్నీ ఈ ప్రయాణంలో నీకు తెలిసిపోతాయి. జీవితం అనే వ్యాపారం లాభనష్టాలు కాకుండా మనుషుల నిజ స్వరూపాన్ని చూపించే ఒక పరీక్ష మాత్రమే. హరిశంకర్ వ్యాపారం మళ్లీ బాగా నడిచింది. అతని మనసులో శివుడి మాటలు ఎప్పటికీ చెరిగిపోలేదు. కష్టాలు రావడం తప్పు కాదు. కష్టాలు మనకు నిజమైనవారు ఎవరో చూపించడానికి శివుడు ఇచ్చే దివ్య పాఠం. శివుడు, బిడ్డ, వ్యాపారం లాంటి ఈ జీవితంలో ప్రతి లావాదేవీ ఒక పాఠం అవుతుంది. నీవు ఇచ్చే ప్రేమ దానికి ప్రతిగా ద్రోహం వస్తే అది నష్టం కాదు, అనుభవం. నీవు చేసిన సహాయం తిరిగి రాకపోయినా అది వ్యర్థం కాదు, అది నీ మనసుకు సంపాదించిన శాంతి. మనసు మంచిగా ఉంటే లాభం ఆలస్యంగా వచ్చినా తప్పక వస్తుంది. కానీ నీ చుట్టూ ఉన్న మోసగాళ్లు, లోభులు, నటనలో నిజాయతీ చూపించే వారు వారిని గుర్తించేందుకు నేనే ఈ పరీక్షలు పెడతాను. నిజమైన బంధాలు కష్టాల్లోనే బయటపడతాయి. అవే నీకు నిజమైన ధనం. ఈ లోకంలో లాభనష్టాలు పోతూ వస్తాయి. కానీ నిజమైన మనుషులు దొరికితే ఆ లాభం శాశ్వతం అవుతుంది. తన కుటుంబం సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించసాగింది. హరిదాస్ తెలుసుకున్నాడు, శివుడు ఎల్లప్పుడూ అతని పక్కన ఉన్నారు. కష్టాలు అతనికి నిజమైన బంధువులను, ధైర్యాన్ని, జీవితం యొక్క విలువను చూపించాయి. మునుపు దూరమైన స్నేహితులు తిరిగి వచ్చారు. కాని హరిదాస్ ఇప్పుడు జాగ్రత్తగా, ప్రేమతో, నిజమైన తోడువులను మాత్రమే దగ్గర ఉంచాడు. తన జీవితం సంతృప్తికరంగా, హృదయపూర్వకంగా, శాంతిగా మారింది. అతను తెలుసుకున్నాడు, భక్తి, నిజాయితీ మరియు సేవే నిజమైన విజయానికి మార్గం. మెల్లగా వ్యాపారం నిలదొక్కుకుంటున్నట్లు చూసి మునుపు దూరమైన స్నేహితులు, బంధువులు మళ్లీ అతని దగ్గరికి రావడం మొదలుపెట్టారు. ఒక బంధువు, హరిశంకర, నువ్వు మళ్లీ బాగా ఎదుగుతున్నావు. మేము ఎప్పుడూ నీ వెన్నంటే ఉన్నాం. అతనికి ఆ మాటలు విని చిరునవ్వు వచ్చింది. ఎందుకంటే శివుడు ఇచ్చిన పరీక్ష వల్ల ఎవరు నిజంగా తనతో ఉన్నారో ఇప్పటికే తెలుసుకున్నాడు. అతని కష్టకాలంలో అతనితో కన్నీరు కార్చిన భార్య, ఆపన్న హస్తం అందించిన ఒక నిజమైన స్నేహితుడు మాత్రమే అతనికి తోడుగా ఉన్నారని గ్రహించాడు. హరిశంకర్ మనసులో అనుకున్నాడు, శివయ్య, నువ్వే నాకు చూపించావు.
అందరూ కాదు, కష్టాల్లో నా పక్కన నిలిచేవారే నిజమైనవాళ్లు. శివుడు. మనిషి జీవితం ప్రతి వ్యాపారంలా ఒక ప్రయాణం. నీ కష్టాలు, నష్టాలు, ఆవేశం ఇవన్నీ కేవలం పాఠాలు. నిన్ను మోసగించే వారు ఉంటారు, నిన్ను ఆనందించేవారు ఉంటారు. అన్ని నీవు నేర్చుకోవాల్సిన టెస్టులు మాత్రమే. ప్రతి దెబ్బ నీ మనసును బలపరుస్తుంది. ప్రతి నష్టం నిజమైన సహాయం, నిజమైన ప్రేమను గుర్తిస్తుందిది. నీ మనసు పరిశుద్ధంగా ఉంటే చివరికి లాభం తప్పకుండా వస్తుంది. సత్యమైన బంధాలు, నిజమైన ధనం కష్టాల్లోనే బయటపడతాయి. ఎవరు నీతో నిలబడతారో, ఎవరు వెనక్కి తగ్గతారో వ్యాపారం లాంటి ఈ జీవితం చెబుతుంది. అందుకే ఓ బిడ్డ, నష్టాలు భయపడకూడదు. అవి నీ జీవితానికి అత్యంత విలువైన బోధనలే. శివుడు. బిడ్డ, జాగ్రత్తగా గమనించు. ప్రతి లావాదేవి, ప్రతి సంబంధం, ప్రతి స్నేహం పరీక్ష. నీవు ఇచ్చిన విశ్వాసం, ప్రేమ, సహాయం ఆ మనసుకు తిరిగి శాంతి, బలం, లాభం తీసుకొస్తాయి. ఎవరు నిన్ను మోసగిస్తారో, ఎవరు నిజంగా నీతో ఉంటారో కష్టాలు చెప్పేస్తాయి. నీ విజయాలు, పరాజయాలు కేవలం బోధ. ఆ బోధలు నీకు నిజమైన ధనం, నిజమైన బంధాలు నేర్పిస్తాయి. నష్టాలు భయపెట్టకూడదు. అవి నీని బలపరుస్తాయి, నీ పరిధిని పెంచుతాయి, నీ వ్యక్తిత్వాన్ని తీర్చుతాయి. ఇది మాత్రమే నిజమైన వ్యాపారం. మనిషి, జీవితం, బంధాలు.